పంచాయతీ ఆస్తి ఎనిమిది సెంట్లను తెలుసుకొని నాకున్న భూమిలో పది సెంట్లు ఇస్తానని ముందుకు వచ్చిన రైతు కారుమంచి నారాయణ గారికి నేను ఒకసారి యాపిల్ అందరూ యాపిల్ ఫోన్ వాడతారు కదా మంది యాపిల్ ఫోన్ తెలుసు ఆపిల్ ఫౌండర్ స్టీవ్ జాబ్స్ ఒక ఇంటర్వ్యూ చూస్తా ఉన్నా ఇంటర్వ్యూ చూస్తామంటే ఆయన అడిగిందంటే నీకు ఏదైనా కావాలి అంటే అడగాలని ఆయన చిన్నప్పుడు నేర్చుకునేటప్పుడు ఏదో ఒక సర్క్యూట్ బోర్డు కోసం ఎవరిని అడగాలంటే ఐబిఎం ఓనర్ని అడిగాడు ఎలా అడిగామంటే నాకు తెలియదు నాకు ఐబీఎం బోర్డులో మీకు చిప్స్ ఉంటాయి నాకు ఏదైనా పంపించండి సర్క్యూట్ బోర్డ్స్ పంపించండి అని ఆయన ఫోన్ చేస్తే ఆయన వెంటనే రెస్పాండ్ అయి పంపించండి ఈయన స్కూల్ విద్యార్థిగా ఉన్నప్పుడు నేను నేర్చుకుంది ఏంటంటే నాకు ఇది కావాలి అని అడగడం నాకు తెలుసు ఎంతమంది వస్తారో లేదో తెలియదు కానీ ఈ రోజున మంచి నారాయణ గారు మనస్ఫూర్తిగా వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తుంది అంటే నువ్వు అడగాలే కానీ నేను చెప్తున్నా మీరు ఇవ్వండి స్థలం మీరు ఏ ఉద్దేశం కొద్ది ఇచ్చారో దాన్ని ప్రారంభం మీ పక్కన వచ్చి నేను కూర్చొని ఆ రోజు వస్తాం మీరు మీరు ఇచ్చిన భూమికి మేము సద్వినియోగం చేసేలా రాష్ట్రం అంతా మీకు గుర్తింపు వచ్చేలా ప్రభుత్వాల ద్వారా ప్రత్యేకంగా మీకు గుర్తింపు వచ్చేలా మేము మీకు గుర్తిస్తాను మనస్ఫూర్తిగా తెలియ తెలియజేసుకుంటూ కారు మంచి నారాయణ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపు ఇప్పుడుదాకా అందరూ నా ఫోటో అడిగి నేను కారు కారుమంచి నారాయణరావు గారి ఫోటో ఫోటోడికి మధ్య ఫోటోది నీకు ఏదైనా కావాలంటే అడగండి అడగడం నేర్చుకుని ఇస్తారా లేదా పక్కన పెడితే నిజంగా మనసు కదిలితే మన సంకల్పం మంచిదైతే మన సంకల్పం పది మందికి మంచి జరుగుద్దంటే చాలా మంది దాతలు ముందుకు వస్తారు నేను నమ్ము నా పదాలు భగవంతుడు సృష్టి ఒకేసారి జరిగింది అందరం అన్ని కణాల ద్వారా బిగ్ బ్యాంగ్ తీరిగి ఉంటుంది అన్ని కణాలు ఒకేసారి పుట్టినందుకని ఒకళ్ళు ఎక్కువ ఒకరు తక్కువ ఉంటుంది i like it Again,